నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Center. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో మనము ఏకముఖి రుద్రాక్ష గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఏ గ్రహానికి ప్రతీకగా మనం ధరించవచ్చు, ఏ మహర్దశలో మనకి ఇబ్బందులు ఉన్నట్టయితే ధరించవచ్చు, అలాగే ఏ ఏ అనారోగ్యాలకు మనం ధరించవచ్చు అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇది అత్యంత శ్రేష్టమైనది, కొంచెం విలువ కూడా కాస్ట్లీగా ఉండే ఈ రుద్రాక్షగా మనం చెప్తాం. శివుని నేత్రంగా, ఓంకార భావంగా కూడా అందరూ కూడా ప్రతీకగా దీన్ని భావిస్తారు. దీనికి ఇక్కడ ఏకముఖి రుద్రాక్షకి మనకి రవిగ్రహంతో అనుసంధానం చేసుకున్నాం కాబట్టి రవిగ్రహానికి ప్రతీకగా చెప్తాం. దీన్ని ధరించటం వల్ల మనకి ఏ ఏ అనారోగ్యాల నుంచి మనం బయటపడవచ్చు అనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. ముఖ్యంగా ఆస్తమా, గుండె జబ్బులు, మనోవేదనలు, టీబీ, పక్షవాతం, నేత్రాలకి సంబంధించినవి దోషములు, ఎముకల నొప్పులు, శిరోవేదనలు, పిట్యూటరీ గ్రంథిని కూడా ఇవి కొంచెం బాగుపడేటట్టుగా చేస్తుంది. అంటే ముఖ్యంగా రవికి సంబంధించిన ఏదైతే అనారోగ్యాలు ఉన్నాయో అవి మనకి తగ్గి ఆ మహర్దశలో కానివ్వండి, కొంతమందికి రవి నక్షత్రాల్లో జన్మించిన ఉత్తర ఉత్తరాషాఢ, కృత్తిక ఈ మూడు నక్షత్రాల్లో జన్మించినా కూడా ఇటువంటి ఇబ్బందులు రావచ్చు. లేదా ఆ మహర్దశ నడుస్తున్నప్పుడు మళ్ళీ ఆయన ఎక్కడ ఉన్నారు అనే దాన్ని కూడా మనం చూసుకోవాలి. రాశి చక్రంలో కొంత ఆయన అస్తంగత్వం అంటే రవితోనే అవుతాయి, రాహుకేతువులతో కలిసినప్పుడు కానివ్వండి, లేదా మేషరాశిలో బలం కోల్పోయినప్పుడు కానీ ఇటువంటి అనారోగ్యాలు వచ్చే అవకాశం మనకి ఉంటుంది.